Hi friends, welcome to Tech and Tours. Okay friends, మనం ఇంతకు ముందు వీడియోలో మెదక్ జిల్లాలో ఉన్నటువంటి శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని అమ్మవారి ఆలయాన్ని గురించి అయితే చూసాం కదండి. మీకు అప్పుడు లాస్ట్లో ఇక్కడ ఒక ఆలయం పక్కన ఒక dam ఉందని చెప్పాను కదా, దాని గురించి నెక్స్ట్ వీడియోలో చూపిస్తానని చెప్పాను కదా. ఆ మాట ప్రకారమే ఇప్పుడు నేను ఆ dam గురించి అయితే మీకు ఇప్పుడు కొన్ని విషయాలు అయితే చెప్పబోతున్నాను. సో ఇంకెక్కడ వెయిట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మీరు చూస్తున్నది మెదక్ జిల్లాలోని ప్రసిద్ధమైన ఏడుపాయల వనదుర్గా భవాని ఆలయం దగ్గర ఉన్న dam. ఈ dam అనేది కేవలం నీటి నిల్వ చేసే నిర్మాణం మాత్రమే కాదు, ఇది భక్తి, ప్రకృతి, చరిత్ర అన్నీ కలిసిన ఒక ప్రత్యేకమైన ప్రదేశం. చుట్టూ దట్టమైన అడవులు, భారీ రాళ్ళు, మధ్యలో ప్రవహించే స్వచ్ఛమైన నీరు. ఇక్కడికి వచ్చేసరికి మనసంతా ప్రశాంతంగా మారిపోతుంది. ఈ ప్రాంతానికి ఏడుపాయల అనే పేరు ఎలా వచ్చిందంటే, ఇక్కడ ఏడు చిన్న చిన్న వాగులు ఒకే చోట కలుస్తాయి. ఈ ఏడు వాగులు నీరు కలిసే ప్రదేశమే ఈ dam ప్రాంతం. ప్రాచీన కాలం నుంచే ఈ ప్రాంతాన్ని పవిత్రంగా భావిస్తారు. ఎందుకంటే నీరు, అడవి, రాళ్ళు ఈ మూడు కలిసి ఉన్న చోట ఎప్పుడూ ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుందని పెద్దల యొక్క నమ్మకం. ఈ dam దగ్గర నిలబడి నీటి ప్రవాహాన్ని చూస్తుంటే సమయం ఎలా గడిచిపోతుందో కూడా తెలియదు. నీటి శబ్దం ఒక సంగీతంలా ఉంటుంది. ఆ శబ్దం మన మనసులోని టెన్షన్స్ అంతా కూడా నెమ్మదిగా తీసుకెళ్ళిపోతుందన్నమాట. వర్షాకాలంలో అయితే ఈ dam అందం మరింత రెట్టింపు అవుతుంది. పైనుంచి వచ్చే నీరు రాళ్ల మీదుగా జారుతూ ప్రవహించే దృశ్యం చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుంది. అందుకే చాలామంది భక్తులు అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఈ dam దగ్గరకు వచ్చి కాసేపు కూర్చొని ధ్యానం చేసుకునే వాళ్ళు ధ్యానం చేసుకుంటూ, స్నానాలు చేసేవాళ్ళు స్నానాలు చేసి ఇక్కడే కాసేపు టైం అయితే గడిపి వెళ్తారు. ఈ ప్రాంతం ప్రకృతి ప్రేమికులకు ఒక స్వర్గం లాంటిది. ఫోటోగ్రాఫర్స్కి, వీడియోగ్రాఫర్స్కి, ట్రావెల్ బ్లాగర్స్ అందరికీ కూడా ఇది పర్ఫెక్ట్ లొకేషన్.
ఈ dam వల్ల చుట్టుపక్కల గ్రామాలకు కూడా నీటి అవసరాలు తీరుతున్నాయి. వ్యవసాయం, పశుపోషణ, గ్రామ జీవనానికి కూడా ఈ dam చాలా ఉపయోగపడుతుంది. ఇంతటి ఉపయోగం ఉన్నా కూడా ఇక్కడి ప్రకృతి సమతుల్యతను చాలా జాగ్రత్తగా కాపాడుతున్నారు. ఎందుకంటే ఇది అమ్మవారి ఆలయం ఉన్న పవిత్రమైన ప్రాంతం కాబట్టి. ఈ dam దగ్గర ఒక విషయం మనం తప్పకుండా గుర్తుంచుకోవాలి. అది ఏంటంటే ఇది పర్యాటక స్థలం అయినా ఇది ఒక పవిత్రమైన ప్రదేశం కూడా. అందుకే ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరూ శుభ్రత పాటించాలి, ప్లాస్టిక్ వాడకూడదు, నీటిని కలుషితం చేయకూడదు. చాలామంది భక్తులు ఈ dam నీటిని చూసి అమ్మవారి శక్తిని గుర్తు చేసుకుంటారు. ఎందుకంటే నీరు జీవనానికి ఆధారం. అలాగే అమ్మవారు కూడా మన జీవితానికి శక్తినిచ్చే దేవత. ఈ dam దగ్గర నిలబడి అమ్మవారి ఆలయం వైపు చూస్తే భక్తి భావం ఇంకా కొంచెం పెరుగుతుంది. ప్రకృతి, దేవత ఇద్దరూ ఒకే చోట ఉన్నట్లు అనిపిస్తుంది. ఈ ప్రాంతం గురించి ఎంత చెప్పినా తక్కువే మిత్రులారా, ఎందుకంటే ఇది చూడాల్సిన అనుభూతి. ఏడుపాయల వనదుర్గా భవానీ ఆలయానికి వచ్చినప్పుడు డ్యామ్ను చూడకుండా వెళ్ళినట్లయితే ఈ ప్రయాణం అసంపూర్ణంగా అనిపిస్తుంది. చివరగా ఒక మాట చెప్పాలంటే ఈ dam కేవలం ఒక నిర్మాణం కాదు, ఇది ప్రకృతి ఇచ్చిన వరం, అమ్మవారి కృపతో నిండిన స్థలం. మీ జీవితంలో ఒక్కసారైనా ఈ ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఆ తరువాత ఈ dam దగ్గరకు వచ్చి నిశ్శబ్దంగా నిలబడి నీటి ప్రవాహాన్ని చూడండి. మీ మనసంతా తప్పకుండా కొత్త శక్తితో నిండిపోతుంది. ఇదండి సంగతి. ఇక్కడ dam విశేషాలు ఇలా విధంగా ఉన్నాయి. ఇక్కడ చూడటానికి కూడా చాలా బాగుంది. ఇంకోటి, మా ఫ్రెండ్స్ అందరం కలిసి వచ్చాం కదా, ఇక్కడ చాలా ఎంజాయ్ అయితే చేసాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపించే బ్యాచ్ అంతా కూడా మా ఫ్రెండ్స్ అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇంతకుముందు నేను పోస్ట్ చేసినటువంటి ఏడుపాయల శ్రీ వనదుర్గా భవాని అమ్మవారి ఆలయం వీడియో కనుక మీరు చూడకపోయినట్లయితే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ని పేస్ట్ చేస్తాను, మీరు అక్కడి నుంచి అయితే చూడొచ్చు. పక్కండి పక్కండి.
ఇందులో పడింది. లక్ష్మణ్, నువ్వు కూడా వెళ్ళు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి మెదక్ జిల్లాలో ఉన్నటువంటి ఏడుపాయల శ్రీ వనదుర్గా భవాని అమ్మవారి ఆలయం దగ్గర ఉన్నటువంటి ఈ dam. ఈరోజు మా ఈ ట్రిప్ కేవలం ఒక ప్రయాణం మాత్రమే కాదు, భక్తి, స్నేహం, ప్రకృతి మూడు కలిసిన ఒక అందమైన అనుభూతి. ఏడుపాయల వనదుర్గా భవాని అమ్మవారి కృపతో ఈరోజు మాకు మర్చిపోలేని జ్ఞాపకంగా మారిపోయింది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం ట్యాప్ చేయడం మర్చిపోకండి. అలా చేయడం వల్ల నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ ముందుగా మొబైల్లో చేరుకుంటుంది. Thanks for watching.